ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
ఓకే, దేవుని పరిశుద్ధ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభుకే మహిమ కలుగును గాక. దీన్ని ఎంతో ప్రయాసతో వారి యొక్క సమయాన్ని వెచ్చించి చక్కగా మొబైల్ ఆరాధన నడిపిస్తున్న ప్రతి వ్యక్తికి, అదేవిధంగా సేవకులందరికీ కూడా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో మనము ఈ ఉదయకాలమున దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. దావీదు రాసిన 70వ కీర్తన. దావీదు రాసిన 70వ కీర్తన 5 వచనాలు ఉన్నాయి, చదువుకుందాం. దావీదు రాసిన కీర్తన.
దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము.
దేవా నన్ను
యెహోవా, నా సహాయమునకు త్వరగా రమ్ము. నా ప్రాణము తీయగోరు వారు సిగ్గుపడి అవమానముందుదురుగాక. నాకు కీడు చేయగోరు వారు వెనుకకు మళ్లింపబడి సిగ్గునందుదురుగాక. ఆహా ఆహా అని పలుకువారు తమకు కలిగిన అవమానమును చూచి విస్మయముందుదురుగాక. నిన్ను వెదుకు వారందరూ నిన్ను గూర్చి ఉత్సాహించి సంతోషించుదురుగాక. నీ రక్షణను ప్రేమించు వారందరూ దేవుడు మహిమపరచబడునుగాక అని నిత్యము చెప్పుకొందురుగాక. నేను శ్రమల పాలై దీనుడనైతిని. దేవా, నన్ను రక్షించుటకు త్వరపడి రమ్ము. నాకు సహాయము నీవే, నా రక్షణకర్తవు నీవే. యెహోవా, ఆలస్యం చేయకుమి.
దేవుడు వాక్యాన్ని ఆశీర్వదించును గాక. చదివిన అక్కగారికి వందనాలు చెల్లిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమకు, ఘనతకు, ప్రభావానికి యోగ్యుడైన నా ప్రియ పరలోకపు తండ్రి, మీ వాక్యం మాత్రమే మా జీవితాల్ని పురికొల్పు చేస్తుంది ప్రభువా. నీ వాక్యము మమ్మల్ని నిలబెడుతుంది.
నీ వాక్యము కృంగిపోయిన ప్రతి పరిస్థితి నుంచి లేవనెత్తుతుంది. పరిశుద్ధాత్మదేవ, ఈ ఉదయకాల సమయంలో నీ దాసుడుగా నీ చేతుల్లోకి నేను వస్తున్నాను. మాట్లాడేది మీరు తండ్రి. ఈరోజు నీ వాక్యాన్ని మేము చదువుకొని ఉండగా నీ మాట చేత, నీ శక్తి చేత, నీ ప్రభావము చేత వినుచున్న మా జీవితాల్లో దేవా గొప్ప కార్యము మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను. కానీ కనిపించిన అంధకార శక్తులను యేసు నామములో సంపూర్ణంగా లయము చేస్తున్నాను. ఆత్మదేవ, మీరు మమ్మల్ని మీ స్వాధీనంలోకి తీసుకొని మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీలో మేము ఫలించేటట్లుగా మీరు మమ్మల్ని మార్చమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చూస్తాం, సమయం లేదు. దేవుని వాక్యాన్ని చూస్తే దావీదు అందరికీ తెలుసు. దావీదు అనగానే మనకు గుర్తొచ్చేది ఏమిటి వస్తుంది? సింహాన్ని చీల్చిన వాడు, గొలియాతును జయించిన వాడు, దేవుని విషయంలో రోషము కలిగిన వాడు అనేది మనము దావీదు అనగానే తెలుస్తుంది. ఆ రోషము లేక ఆ పౌరుషము ఎట్లా వచ్చింది దావీదుకు అంటే, దావీదు యొక్క హృదయములో దేవుడు పని చేయడము ప్రారంభించాడు. దావీదును దేవుడు దావీదుతో నడవడము ప్రారంభించాడు. హల్లెలూయా. ఇక్కడ దేవుని వాక్యము చూస్తే, దేవా నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. ఎందుకు? ఎవరినైనా పిలిచొచ్చు కదా. అటువంటి సందర్భంలో దావీదు దేవుణ్ణే సహాయంగా చేసుకోవాలనుకుంటున్నాడు. ఎందుకు అనుకుంటున్నాడంటే, సమస్త కార్యములు ఆ ప్రభు తప్ప ఎవ్వరు చేయరు అనే సంగతి దావీదుకు తెలుసు. కాబట్టి అనేక సందర్భంలో, అంటే తన ప్రాణము పోయే పరిస్థితుల్లో కూడా దావీదు ఏమంటున్నాడంటే, అయ్యా నా సహాయము నీవే, నా రక్షణకర్త నీవే, నా బలము నీవే, నా సమస్తము నీవే. అందుకు దావీదు నిజంగా దేవుని యొక్క హృదయానుసారుడు, లేక దేవుణ్ణి చూపించే వ్యక్తి, దేవుణ్ణి దేవునిగా ఆరాధించే వ్యక్తి. దావీదు దేవుని వాక్యము సెలవిస్తుంది, సుబుద్ధి కలిగిన మనిషి. హల్లెలూయా. అంటే సుబుద్ధి అంటే మంచి బుద్ధి, హాని చేసే బుద్ధి కాదు, పాడు చేసే బుద్ధి కాదు. అటువంటి దావీదుకు ఎటువంటి శ్రమలు వచ్చాయి? అయ్యా ఆయనకి హేళన చేసే ప్రజలు వచ్చారు, తన్ను చంపేయాలనుకున్నారు. ఎన్ని పరిస్థితులు మనము చూస్తే దేవుని వాక్యములో దావీదు చాలా సఫర్ అయ్యాడు, లేక చాలా ఇబ్బంది పడ్డాడు. అయినా దేవుణ్ణి మాత్రమే తనకు బలముగా చేస్తున్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం మనం చూస్తే దావీదు అంటాడు, అయ్యా 5వ వచనంలో మనం చూస్తే, నేను శ్రమల పాలు దీనుడనైతిని. క్రైస్తవ జీవితంలో ఈరోజు మనం చూస్తే చాలా మంది క్రైస్తవులకి ఉన్న యొక్క క్వశ్చన్ ఏమిటంటే, అయ్యా నాకన్నా దేవుని నమ్మని ప్రజలే ఎంతో బాగున్నారు, వారికి ఎన్నో రకాలుగా మంచిగా ఉన్నారు, వారు బాగా ఇల్లు కట్టుకుంటున్నారు, వారు అన్ని విషయాల్లో బాగున్నట్టుగా నేనే చూస్తున్నాను, నా జీవితం ఎందుకు ఈ విధంగా ఉంది, నా పరిస్థితి ఎందుకు ఈ విధంగా ఉంది అనే చాలా సార్లు మనము ఆలోచించి ఉండవచ్చు. అయితే దావీదు కింద 5వ వచనంలో మనం చూస్తే, నేను శ్రమల పాలై దీను. హల్లెలూయా. ఎందుకు శ్రమలు వస్తాయి? ఎందుకు ఇబ్బందులు వస్తాయి? ఎందుకు మన జీవితంలో శత్రువు మన మీద లేస్తాడు అనేది దేవుని వాక్యములో మనం చూస్తే, మన యొక్క జీవితంలో దేవుడు దీనత్వాన్ని చూడాలి అని ఆశపడుతున్నాడు. అది మాటల ద్వారా రాదు, అది క్రియల ద్వారా మాత్రమే, లేక అది పరిస్థితుల ద్వారా మాత్రమే, శత్రువుల ద్వారా మాత్రమే కలిగేదే దీన మనసు. హల్లెలూయా. ఇక్కడ దావీదు అంటున్నాడు అదే కింద, నేను శ్రమల పాలై దీనుడనైతిని. అంటే నా జీవితంలో నేను గొప్ప అది అనుకునే ప్రతి ఒక్కటి కూడా ఆ శ్రమలు ఏం చేశాయంటే నేను దీనుడుగా మారేటట్లు నా జీవితాన్ని చేసేది. హల్లెలూయా. ఇది ప్రార్థన ద్వారా కలిగినది కాదు, ఇది శ్రమల ద్వారా. అంటే మన ఇరుగు పొరుగు వారు మనకు పెట్టే టార్చర్ ద్వారా మనం ఎట్లా అవుతాం? మనము దీనులుగా మారుతాం. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ చూస్తే దావీదు నేను శ్రమల పాలై, అంటే క్రైస్తవ జీవితంలో శ్రమలు లేకుండా మనము దీన మనస్సులోనికి రాము. దీనులు మాత్రమే దేవుని వాక్యం చెప్తుంది, దీనులు ఎక్కడి నుంచి లేవనెత్తాడంటే ఆయన పెంట కుప్పల మీద నుంచి దీనుల్ని పైకి లేవనెత్తే మహాదేవుడు ఆయన. హల్లెలూయా. మన జీవితాల్లో దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుని యొక్క క్యారెక్టర్, దేవుని యొక్క మనస్సు దేవుడు మనలో చూడాలని, ఆయన ఏ విధంగా సిలువలో దీనుడుగా చనిపోయాడో, దీనుడుగా చూస్తున్నామో మనము, అదే విధంగా ఆ క్యారెక్టర్ లేక ఆ స్వభావము ప్రతి మనిషిలో దేవుడు చూడాలనుకుంటున్నాడు. కాబట్టి అనేక మంది శత్రువులను దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే మనము దీన మనస్సు కలిగి జీవించాలని. హల్లెలూయా. మనం అదే యెషయా గ్రంథం 66:2 ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 66:2 వచనం.
అవన్నీ నా హస్తకృత్యములు,
ఓకే, చదవచ్చు.
అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించుచున్నాను.
చాలు చాలు. ఏమంట? ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టిస్తున్నాను. హల్లెలూయా. క్రైస్తవ జీవితంలో వణుకు లేక భయము ఎప్పుడు వస్తుందంటే అది కేవలము శ్రమల ద్వారా మాత్రమే. దేవుడు వానిని శ్రమ పెట్టాలి లేక వాడిని ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి అనేది దేవుని ఉద్దేశము కాదు. దేవుని యొక్క గుణ లక్షణాలు, దేవుని యొక్క స్వభావము, దేవుని యొక్క క్యారెక్టరు దేవుడు మనలో చూడాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన భూమి మీద ఏమి చేయాలో వాటన్నిటిని చేసి ఆయన ఆరోహణం అయిపోయాడు. ఈరోజు క్రైస్తవ జీవితంలో మనము ప్రజలకు ఏమి కనిపించాలి మనలో అంటే దేవుని యొక్క క్యారెక్టర్, యేసయ్య యొక్క గుణ లక్షణాలు మనలో కనిపించాలి అని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. నా లక్షణాలు, నా క్యారెక్టర్, నా గుణ లక్షణము, నా స్వభావము ఏ మనిషిలో కనపడుతుంది అని దేవుడు చూస్తూ ఉన్నాడు. దానికి ఏం చేస్తున్నాడంటే శత్రువులను మన కోసం ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఎందుకంటే మనలో అధీనత్వము కనపడాలి. ఇక్కడ మనం చూస్తే ఎవడు నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో నేను దృష్టిస్తున్నాను. ఎవరికి ఎవరి మీద దేవుని దృష్టి ఉంటుందంటే ఎవరు దీనుడై ఉంటాడో వాని మీద దేవుని దృష్టి పడుతుంది. హల్లెలూయా. మనము ఆది కాండములో యోసేపును చూడొచ్చు. యోసేపు మీద దేవుని దృష్టి పడింది. అంతమంది తన అన్నలు తనను ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ, ఎంతో బాధపరిచినప్పటికీ కూడా యోసేపు మాత్రము దేవుని విషయంలో, దేవుని అడుగుజాడల విషయంలో, దేవుని యొక్క క్యారెక్టర్ విషయంలో ఎక్కడ కూడా తగ్గినవాడు కాదు. అమ్మి వేయబడినప్పటికీ కూడా, శత్రు దేశములో ఉన్నప్పటికీ కూడా, ఎవ్వరూ తన చుట్టూ తన వాళ్ళు అనేవాళ్ళు లేనప్పటికీ కూడా యోసేపు మాత్రము దేవుణ్ణే చూస్తూ ఉన్నాడు. అంటే దేవుణ్ణే చూపిస్తూ ఉన్నాడు. పాపాన్ని సహించుకునేవాడు కాదు, అపవిత్రతను చూసి దాన్ని ఓర్చుకునేవాడు కాదు, లేదా కాంప్రమైజ్ అయ్యే మనసు యోసేపులో లేదు. అందుకే యోసేపు ఎట్లున్నాడంట, దేవుని దృష్టి శత్రు దేశంలోకి వెళ్ళినప్పటికీ కూడా దేవుని దృష్టి యోసేపు మీద ఉంది. హల్లెలూయా. అంటే పొలములో దేవుడు తనతో ఉన్నాడు. ఆయన పోతీఫర్ ఇంట్లో దేవుడు ఉన్నాడు. అంటే యోసేపు ఎక్కడికి వెళ్ళినా, యోసేపు ఏది చేసినా సఫలము, సఫలము, సఫలము. కారణం ఏంటంటే యోసేపులో దేవుడు దీనత్వాన్ని చూస్తూ ఉన్నాడు. దేవుడు ఈరోజు క్రైస్తవ జీవితంలో దేవుడు కోరుకునేది ఏమిటంటే దీన మనస్సు. దేవుని వాక్యం చెప్తుంది, మనము మత్తయి సువార్తలో చూస్తే, నేను సాత్వికుడను, దీన మనస్సు కలిగిన వాడు, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. అంటే దేవుడే సాత్వికుడు అంటున్నాడు, దీన మనసు కలిగిన వాడు అంటున్నాడు. అంటే ప్రతి క్రైస్తవ జీవితంలో అది స్త్రీలైనా పురుషులైనా లేక సేవకులైనా విశ్వాసులైనా ఎవరి అయినా కూడా దేవుడు ప్రతి మనిషిలో ప్రతి విశ్వాసులో దేవుడు కోరుకుంటున్నది ఏమిటంటే దీన మనసు. దీన మనస్సు భూమి మీద దేవుడు చూసినప్పుడు ఖచ్చితంగా ఆయన దృష్టి వారి మీదకి వస్తుంది. ఈరోజు మనం చూస్తే మనకున్న హోదాని బట్టి దేవుని దృష్టి రాదు. మనకు మన హృదయములో దేవుని యొక్క దీన మనస్సు మనకు కలిగి అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? దేవుని దృష్టి మన మీదకి వస్తుంది. హల్లెలూయా. దేవుని దృష్టి ఒక మనిషి మీదకి వస్తే వాడు ఎక్కడ ఉన్నా కూడా వానికి దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క దీవెన, దేవుని యొక్క ఐశ్వర్యము వాడు ఖచ్చితంగా అనుభవిస్తాడు. హల్లెలూయా. యోసేపును చూస్తూ ఉన్నాడు, ఈ పోతీఫర్ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. ఇది చేసే ప్రతి ఒక్కటి సఫలమవుతుంది. ఏం అసలుకి దానికి ఉన్న రహస్యం ఏమిటి అని ఈ పోతీఫరు తను ఫాలో చేయడం చూస్తూ ఉన్నాడు. యోసేపు చేసే ప్రతి ఒక్కటి కూడా ఫలిస్తూ ఉంది. యోసేపు చేసే ప్రతి ఒక్కటి కూడా అది ఫలముగా కనపడుతుంది. ఎవరికి? శత్రువుకి. కారణం ఏంటంటే యోసేపులో దేవుని యొక్క గుణ లక్షణం అనగా దీన మనస్సు యోసేపులో ఉంది కాబట్టి ఆయన వెళ్ళే ప్రతి స్థలములో దేవుని దృష్టి తనను వెంబడించడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తను ఏం చేస్తున్నాడంట? దీన మనస్సు తనలో కనపడ్డము చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనము క్రైస్తవ జీవితంలో ఒక చిన్న సమస్య రాగానే మనం ఏం చేస్తాము? మనము వారి మీద పోట్లాడడానికి వెళ్తాము. కాదు కాదు, దేవుడు ఏ విధంగా ఉన్నాడు? దయచేసి ప్రతి క్రైస్తవుడు దేవునిలాగా బ్రతకాలి అని దేవుడు మనల్ని రక్షించాడు, దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు, దేవుడు మనల్ని పిలిచాడు, దేవుడు తన కృపచేత మనల్ని రక్షించాడు. ఎందుకో తెలుసా? మనము గొప్పగా వాడబడాలని, గొప్ప సంఘాలు కట్టాలని, గొప్పగా మన పేరు వినబడాలని కాదు. దేవుని యొక్క గుణము మన జీవితంలో కనపడాలి అనేది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశము. ఈరోజు మన జీవితంలో దేవుని యొక్క స్వభావం మనలో కనపడాలని, ఆ దీన మనసు కనపడాలని. దీనుడుగా ఎవరు ఉంటారో దేవుని దృష్టి నువ్వు ఎక్కడికి వెళ్ళినా, నీవు ఏ ప్రాంతంలో ఉన్నా, నువ్వు ఎవరితో సంభాషిస్తున్నా, నువ్వు ఏం చేస్తున్నా, నువ్వు ప్రార్థిస్తున్నా, నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తున్నా, నువ్వు వాక్యం చెప్తున్నా, లేక పరిచర్య చేస్తున్నా, సంఘములో నువ్వు సభ్యురాలుగా ఉన్నా, నువ్వు సంఘములో నువ్వు ఏ పరిచర్య చేస్తున్నప్పటికీ కూడా దేవుని దృష్టి నీ మీద ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ సేవకుని ద్వారా దేవుడు రాకపోవచ్చు, నీవు చేస్తున్న పరిచర్యను బట్టి, ఆ దీనత్వాన్ని బట్టి, నిన్ను బట్టి దేవుడు సంఘానికి వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీ ద్వారా తన్ను తాను ప్రత్యక్షపరచుకు దేవుడు తాను చూపించుకున్నట్లుగా నీ జీవితంలో, నా జీవితంలో ఆయన ఖచ్చితంగా ఆ దీనత్వాన్ని చూసి మనకేం చేస్తాడు? ఆయన తగ్గిన సమయంలో మనల్ని ఆయన హెచ్చించే దేవుడుగా దేవుని వాక్యాన్ని మనం చూస్తున్నాం. ఇంకొక రెఫరెన్స్ చూసుకొని మనం ముగించుకుందాం. పేతురు రాసిన మొదటి పేతురు 5వ అధ్యాయము, మొదటి పేతురు, thank you Jesus. మొదటి పేతురు 5వ అధ్యాయము 6వ అధ్యాయాన్ని ఒకసారి చూద్దాం. మొదటి పేతురు 5వ
దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్టు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి.
ఒకసారి కింద చూస్తాము. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును.
ఆయన
దేవుడు తగ్గిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. హల్లెలూయా. పేతురు రాస్తూ ఈ మాట అంటున్నాడు, దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు. అంటే దేవుడు మనిషిలో అహంకారాన్ని ఉండకూడదు అని అహంకారంతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే ప్రతి మనిషి కూడా అహంకారము లేని మనిషిగా దేవుడు చూడాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. అంటే ఆ మనిషి ద్వారా దేవుడు పని చేయాలని ఆశపడుతున్నాడు. దేవుడు ఆ మనిషి ద్వారా తన్ను తాను భూలోకంలో ప్రత్యక్షపరచుకోవాలనుకుంటున్నాడు, తన్ను తాను చూపించుకోవాలని ఆశపడుతున్నాడు. అందుకే దేవుడు అహంకారాన్నితో మాట్లాడుతున్నాడు, అహంకారాన్ని ఎదిరిస్తున్నాడు. ఎందుకు ఎదిరిస్తున్నాడంటే అహంకారము మనిషిలో ఉండకూడదు అని.
గర్వము అహంకారము మనిషిని నాశనము చేస్తుందని. ఆ గర్వము అహంకారాన్ని దేవుడు దానితో మాట్లాడుతున్నాడు. ఎందుకంటే అది వానిలో ఉండకూడదని. దేవుడు అహంకారులు ఎదిరించి దీనులకు ఏం చేస్తున్నాడంట? The grace will give and everybody in this earth. దేవుడు భూమిలో ఉన్న ప్రతి వ్యక్తికి తన కృపని వాళ్ళని ఆశపడుతున్నాడు. అది ఎప్పుడు వస్తుందో తెలుసా? కృప ఉంది, కానీ అది అందరికీ అనుగ్రహించబడదు. ఎవరికి అనుగ్రహించబడుతుందంటే ఎవడు దీనుడై ఉంటాడో వానికి దేవుని కృప అనుగ్రహించబడుతుంది. చూడండి, అక్కడ దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపను అనుగ్రహించును. దేవుడు తగ్గిన సమయమందు కృప ఉంటది. ఇన్ the same time దేవుడు మనల్ని హెచ్చించడం ప్రారంభిస్తాడు. ఎప్పుడో తెలుసా? మనలో ఆ అహంకారమైన మనస్సుని తీసివేసుకున్నప్పుడు, లేక దేవుడు దాన్ని తీసివేయాలని కొంతమందిని అలో చేస్తాడు మన జీవితంలో, దాన్ని మనం ఒప్పుకున్నప్పుడు ఆ అహంకారమైన మనసు, ఆ గర్వము మనల్ని విడిచిపోతుంది. అప్పుడు దేవుని యొక్క కృప, దేవుని యొక్క హెచ్చింపు మన జీవితంలోకి సమృద్ధిగా వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా దేవుని దృష్టి, దేవుని కృప, దేవుని హెచ్చింపును నువ్వు ఖచ్చితంగా అనుభవిస్తావు. ఎప్పుడో తెలుసా? దీన మనస్సు నీకు ఉన్నప్పుడు, దీనత్వము నీలో ఉన్నప్పుడు. ఈ దీనత్వం అనేది ఊరికే రాదు. ఒకవేళ ప్రభా నేను దీనుడుగా మారాలని నువ్వు ప్రార్థన చేస్తే ఆ దీనత్వానికి ఏం కావాలి? తగిన పని కావాలి, లేక పనిష్మెంట్ అది. ప్రభా నేను దీనుడుగా మారాలంటే అదేదో నీకు వచ్చి నీ హృదయంలో పెట్టి వెళ్ళదు. శ్రమల ద్వారానే మనిషి దీనుడుగా మారుతారు. శ్రమలు లేకుండా మనిషి జీవితం దీనత్వంలోకి రాదు. కష్టము లేకుండా, ఇబ్బంది లేకుండా, ఇరుకు లేకుండా మనిషి దీనుడుగా మారడు, అవకాశమే లేదు. ఎప్పుడైతే ఈ దీనత్వం మనకు వస్తుందో, నెంబర్ 1, దేవుడు ఏం చేస్తాడంటే ఆయన హస్తము మనకు తోడుగా ఉంటుంది, ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది, ఆయన మనల్ని హెచ్చించి మహాదేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ మొబైల్ ఆరాధనలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను కోరుకుంటున్న విషయం ఏమిటంటే, మనమందరం కూడా దీనులుగా మారాలి అన్నది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవడు దీనుడై నా మాట విని వణుకుచుండునో వాని నేను దృష్టిస్తున్నాను. దేవుని దృష్టి నీ మీదకి వస్తుంది. దేవుని యొక్క ఆశీర్వాదం నువ్వు చూస్తావు, దేవుని యొక్క అపారమైన కృపను నువ్వు చూస్తావు. ఎప్పుడో తెలుసా? నీవు దీనుడుగా మారినప్పుడు. దీనత్వం అనేది ఊరికే మాటలతో రాదు. అది నీవు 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 దాన్ని ఏం చేయాలంటే దాన్ని ఓర్చుకోవాలి. నేను దేవుని యొక్క క్యారెక్టర్ని, దేవుని యొక్క గుణాన్ని ఈ భూమి మీద నేను చూపించాలి అనుకున్న ప్రతిసారి నీకు దీనత్వం వస్తుంది.
అందరూ దీనులుగా మారలేరు, అందరూ దీనికి ఒప్పుకోలేరు. ఎందుకో తెలుసా? అది కష్టముతో కూడింది. కానీ ఆ మహాదేవుడు మనకు దీన మనసును ఇచ్చే దేవుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మనము ప్రార్థన చేస్తాం, ప్రభా నాలో ఉన్న అహంకారాన్ని మీరు తీసివేయండి, ఎందుకంటే నేను నీ కృపకు పాత్రుడు కావాలి ప్రభా. అయ్యా నాలో ఉన్న ప్రతి ఒక్క హెచ్చించుకునే ప్రతి తత్వము తీసివేదేవా, ఎందుకంటే నేను హెచ్చించబడాలి అని మనం ఈరోజు ప్రభు సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుంటూ ప్రార్థన చేద్దామా? అందరూ కళ్ళు మూసుకుందాం, అందరూ కళ్ళు మూసుకుందాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కళ్ళు మూసుకుందాం. ప్రభా నేను దీనుడుగా మారాలి ప్రభా, నేను దీనత్వంలోకి రావాలి ప్రభా. అది దీనత్వం అనేది అది ఏదో ఆ యొక్క భక్తుల స్వభావము కాదు, యేసు క్రీస్తు వారి యొక్క స్వభావం అది. మత్తయి సువార్తలో మనము చూస్తే, నేను సాత్వికుడును దీన మనస్సు కలిగిన వాడు, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. మనము నేర్చుకునే ప్రతి ఒక్కటి దేవుడు నేర్పిస్తాడు. అది ఆయన గుండెల్లో నుంచి దేవుడు మనకిచ్చేదే దీన మనస్సు. హల్లెలూయా. దేవా నీకు స్తోత్రం నాయన. ఈరోజు నాయన ఉదయకాల సమయంలో ప్రభా నీవు నీ వాక్యము సెలవిస్తుంది, నేను సాత్వికుడు దీన మనస్సు కలిగిన వాడు, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి. అయ్యా ఈరోజు ఈ మొబైల్ ఆరాధనలో పాల్గొన్న ప్రతి వ్యక్తి ప్రభా, అయ్యా అంత సేవకులు పాల్గొని ఉన్నారేమో ప్రభా, అయ్యా ఒక్కసారి మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ పాదాలు పట్టుకుంటూ ఉన్నాం ప్రభా. అయ్యా మేము దీనులుగా మారాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం ప్రభా. అయ్యా మీరు మాకు పెట్టే నాయన చిన్నపాటి శ్రమలను మేము భరించడానికి ఈరోజు మా హృదయాన్ని మమ్మల్ని మేము సిద్ధపరచుకుంటూ ఉన్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, నీ ప్రసన్నతతో నింపు నాయన, నీ ప్రసన్నతతో నింపు నాయన, నీ ప్రసన్నతతో నింపు నాయన. అయ్యా మేము కూడా భూమి మీద దీనులుగా మేము మారాలి, దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు అని నీ వాక్యము సెలవిస్తుంది. ఈరోజు నాయన ఓ thank you Lord Jesus. యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు, యేసు నీకు వందనాలు. దీనత్వములో ఉన్న అభిషేకము ఈరోజు ప్రతి వ్యక్తికి వారి మీదకి దిగి వచ్చును గాక అని ప్రార్థిస్తున్నాను నాయన. దీనత్వము ప్రతి వ్యక్తిని నింపబడును గాక అని ప్రార్థిస్తున్నాను నాయన. దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ నాకు ఇచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకొక్కరికే చెల్లిస్తూ, అయా బోధించిన నా జీవితంలో ఇట్టి దీనత్వముతో సాత్వికముతో నన్ను నింపు ప్రభువా. అయా శ్రమలు జయించడానికి నాకు కృపను అనుగ్రహించి నన్ను నిలబెట్టి ఈ భూమి మీద నీ యొక్క స్వభావాన్ని చూపించే వ్యక్తిగా, నీ గుణ లక్షణాలు చూపించే వ్యక్తిగా నన్ను మార్చి నడిపించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చక్కటి అవకాశం ఇచ్చిన బ్రదర్కి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. Thank you so much.